రొయ్ హాయ్ అండి, మీరంతా బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీ ఈరోజు నేను రొయ్యలు కర్రీ చేస్తున్నానండి. కోడిగుడ్డు రొయ్యలు కలిపి చేస్తాను. అది ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. దానికి కావాల్సినవి మీకు చెప్తాను రండి. ఇదిగోండి, రెండు పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, చిన్న సైజు టమాటాలు. ఇదిగోండి చెక్క, లవంగాయ, దాల్చిన చెక్క, గసగసాలు, ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లిపాయ అండి ఇవి. ఈ మసాలా నూరుకోవాలి. కోడిగుడ్లు పొయ్యి మీద వేసానండి. కోడిగుడ్లు పొయ్యి మీద వేసాను. ఇదిగోండి ఇవన్నీ వేసాను, ఎండు కొబ్బరి అన్నీ. ఇది మసాలా పట్టి ఇప్పుడు నేను ఇది మిక్సీ పడతాను. ఇదిగోండి, ఈయన రొయ్యలు తీసుకొచ్చారు. వీటిని ఇప్పుడు నేను శుభ్రం చేస్తాను. మనం ఈ రొయ్యల్లో ఇలా ఉంటుందండి నలుపు. ఈ నల్లది తీసేసుకోవాలి.
మరి అన్నీ తీసి ఇదిగోండి, ఉప్పేసి కడిగితే మనకి నీసు వాసన రాదు. ఉప్పేసి కడుక్కోవాలి. ఉప్పు నిమ్మకాయ వేసి కడగాలి. కడిగాను నీట్గా, లోనున్న బ్లాక్ ఇది కూడా తీసేసాను. ఇప్పుడు ఈ కూర పొయ్యి మీద వేసుకుంటాను. ఆయిల్ పోసుకుందాం. ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకున్నాను. మసాలా వేస్తాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇందాక మనం నూరుకున్నాం కదండి, అది ఇప్పుడు నేను మిక్సీ బట్టి ఇందులో వేసేసాను.
టమాటా వేసేద్దాము. మసాలా వేగిపోయింది, టమాటా వేసేస్తాం. దగ్గరికి అయ్యేదాకా మగ్గ పెట్టుకోవాలి. ఇదిగోండి, టమాటా మగ్గేటప్పుడు మనం రొయ్యలు వేసేసుకున్నాము. ఇవి కూడా మగ్గాలి కాబట్టి టమాటా పా టమాటాతో పాటు మగ్గాలి. మగ్గనిద్దాం. ఇదిగోండి, రొయ్యలు రొయ్యి టమాటా మగ్గిన తర్వాత రొయ్యలు వేసేస్తాను. రొయ్యలు మగ్గుతున్నప్పుడు కారం వేస్తున్నానండి. ఒక రెండు స్పూన్లు కారం వేసుకుందాం. ఉప్పు కూడా వేస్తాను. ఇదిగోండి, కారం ఉప్పు వేసాను కదా, బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత కోడిగుడ్లు వేద్దాం.
వాటర్ పోసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటే చక్కగా దగ్గరికి ఉడికిద్ది, సరిపోతుంది. అవన్నీ నీళ్ళు ఇంకే మగ్గేలోపు కూర రెడీ అయ్యిద్ది. అన్నీ వేసిన తర్వాత ఎర్రగా మగ్గింది బాగా. ఇప్పుడు కోడిగుడ్లు వేసుకుందాం. కోడిగుడ్లు వేస్తున్నాను. అసలు ఈ రొయ్యలు కోడిగుడ్డు టమాటా సూపర్ ఉంటుందండి, తింటే వదలలేము, సూపర్గా ఉంటుంది. ఉప్పు చూసి చెప్తాను. బా సూపర్ అండి, చాలా బాగుంది. అసలు అన్నీ సరిపోయినాయి, సూపర్ అండి. ఇదిగోండి అయిపోయింది. ఎర్రగా చక్కగా బాగా వచ్చింది కూర దగ్గరికి. కోడిగుడ్డు, రొయ్యలు, టమాటా అండి. మీరే చూస్తారు కదా ఎంత బాగుందో.